Nandyal పట్టణంలో ఎవరైనా కానీ నాటు సారా తయారు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నాటు సారాయి తయారీకి బెల్లం సరఫరా చేస్తే షాపులను సీజ్ చేస్తామని హెచ్చరించిన ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ కార్యాలయంలో పట్టణంలో బెల్లం వ్యాపారులకు హెచ్చరికలు జారీ చేశారు. బెల్లం ఎవరికి పడితే వారికి అమ్మినా, మరీ ముఖ్యంగా నాటు సారాయి తయారీకి బెల్లం అమ్మితే మీపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గతంలో ఎలా ఉందో నాకు తెలియదు, ఇప్పుడు ఒక లెక్క అంటూ వ్యాపారస్తులకు హెచ్చరికలు జారీ చేశారు.
హోల్సేల్ అన్నట్టు?
అంతే, హోల్సేల్ సార్, కంప్లీట్.
నెలకి ఎంత అమ్ముతారు?
ఓకే, నెలకు 200, 250 lakhs.
మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
చిత్తూరే సార్, ఓన్లీ చిత్తూరు.
చిత్తూరా లేకపోతే చిన్న
లేదు సార్, ఓన్లీ చిత్తూరు.
చిత్తూరు.
మార్కెట్లో మనకి.
చిత్తూరు అగ్రికల్చర్ మార్కెట్లో వాళ్ళు, మీరు ఇక్కడ ఆర్డర్ ఇస్తే వాళ్ళు అక్కడి నుంచి పంపిస్తారు.
చిన్నయ్య నాయుడు అనుకోండి, భాస్కర్ చిన్నయ్య నాయుడు, తరుగు చిన్నయ్య నాయుడు అనుకో.
తరుగు చిన్నయ్య నాయుడు రెండు కో అనే వాళ్ళ ట్రేడింగ్ దగ్గర కొంటారు మీరు.
ఆయన ఒక బ్రోకర్ సార్.
బ్రోకర్.
ఆయన బ్రోకర్. ఆయన అంటే రోజు మార్కెట్కి వస్తారు సార్, యాక్షన్ వేస్తారు.
ఓకే.
వీళ్ళు ఎవరు ఎక్కువ పడతారు, వాళ్ళు చుట్టూ 10 మంది ఉంటారు, 7 మంది ఉంటారు. ఎవరు ఎక్కువ పడతారు వాళ్ళకి ఇస్తారు.
ఎవరు ఓనర్ పేరేంటి?
ఇది సాయి, సాయి సార్.
సాయి. వాళ్ళది ఏ ఊరు?
భాస్కర్, భాస్కర్ సార్, భాస్కర్.
వాళ్ళది ఏ ఊరు?
అక్కడ చిత్తూరే సార్, నేటివ్ చిత్తూరే సార్.
ఫోన్ నెంబర్ ఉందా ఏమన్నా?
ఏం సార్?
ఫోన్ నెంబర్ ఉందా అండి?
ఫోన్ నెంబర్ ఉంటుంది సార్.
అంటే మీరు ఒకసారి మాట్లాడుకున్నారా?
అంటే మా ఒక 50 to 55 ఉంటుంది సార్.
నాకు తెలిసి చిన్నగొట్టిగల్లు మండలం వాళ్ళే చిత్తూరులో సెటిల్ అయ్యి జాగ్రత్త వ్యాపారాలు చేస్తారు. దాంట్లో సుబ్రహ్మణ్యం శెట్టి గారు ఆ మహారాష్ట్రకి మిగతా వాటికి పంపిస్తారు ఆయన.
అవును.
అతనే అక్కడ ఉన్న అసోసియేషన్కి పెద్ద, చాలా పెద్ద మనిషి.
అవును.
అంటే వాళ్ళు నాకు ఎట్లా అంటే నేను పీడిఎఫ్ చేశాను, చిత్తూరు ఎన్ఫోర్స్మెంట్ చేశాను.
అవును. అవును.
అక్కడ వ్యాపారాలు ఏంటి ఏంటి అని దాని కథ కమిషన్ అన్ని తెలుసు. ముఖ్యంగా ఆయన సుబ్రహ్మణ్యం శెట్టి గారికి ఎవరూ చేయలేనంత గొప్ప సాయం చేశారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyala News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.